సువార్త 25 అధ్యాయము 31 నుంచి 46 వచనాలు మనందరికీ తెలిసిన దృష్టాంతమే. 11, 12 వచనాలు ఉన్నాయి. అయితే నేను జస్ట్ క్లుప్తంగా దాన్ని మనకి జస్ట్ రివైజ్ మళ్ళా తెలియజేస్తూ ఉంటాను. తర్వాత నేను నిత్య వాక్యంలోనికి వెళ్ళబోతున్నాను. చూడండి, ఆయన మొదటి మాటలో చూసినట్లయితే ఆయన తన మహిమతో మనుష్య కుమారుడు ఆయన వచ్చు దూతలతో వచ్చినప్పుడు అని అక్కడ రాయబడింది. తన మహిమతో మనుష్య కుమారుడు రాబోతున్నాడు. ప్రియులారా, ఈ సంఘటన ఎప్పుడు జరుగుతుందో జస్ట్ చిన్న మాట నేను మీకు బ్రీఫ్ చేస్తాను. ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్యన ఉన్నారు. పరిశుద్ధాత్మ దేవుడు ఎత్తబడతాడు. అది ఎప్పుడో ఏ గడియో ఎవరికీ తెలియదు. ఆ పరిశుద్ధాత్మ ఎత్తబడినప్పుడు ఆయనతో ఉన్న పరిశుద్ధులు ఎత్తబడతారు. మధ్య ఆకాశంలో 7 సంవత్సరాలు విందు అవుతుంది. 7 సంవత్సరాల విందు తర్వాత 1000 ఏళ్ల పరిపాలన ఉంటుంది. 1000 ఏళ్ల పరిపాలన తర్వాత యేసుక్రీస్తు వారు సింహాసనాసీనుడై ఉండి అప్పుడు సకల జనులను ఆయన పిలుస్తాడు. సకల జనులు, right from Adam till the end of the day, ఆదాము మొదలుకుని చివరి వరకు ఉన్న ప్రతి మనుషులు కూడా బ్రతుకుతారు. బ్రతికిన తర్వాత అప్పుడు కుడి చేతి వైపుకి కొంతమంది పోగుపడతారు, ఎడమ చేతి వైపు కొంతమంది పోగుపడతారు. కుడి చేతి వారు ఆశీర్వదించబడిన వారు, ఎడమ చేతి వారు శపించబడిన వారు. ప్రియ సహోదరి సహోదరుడా, యేసుక్రీస్తు వారు ఎవరు కుడి చేతి వైపు ఉంటారో ఆయన క్లియర్గా చెప్పారు. ఒకవేళ మీరు చదవాలనుకుంటే చదవండి ఆ యొక్క వచన భాగము.
తన మహిమతో మనుష్య కుమారుడును ఆయనతో కూడా సమస్త దూతలను వచ్చినప్పుడు,
34 వచనం.
తన కుడివైపున గొర్రెలను ఎడమ వైపున మేకలను నిలవబెట్టును.
34.
అప్పుడు రాజు తన కుడివైపున ఉన్న వారిని చూచి, నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వార్లారా
చూచి, చూడండి, నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారులారా రండి,
రండి, లోకము పుట్టునది మొదలుకొని
ఆమేన్. చూడండి, లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరిచిన
మీ కొరకు రాజ్యమును స్వతంత్రించుకొనుడి.
ఆమేన్. చూడండి, హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఇక్కడ ఎంత యేసు క్రీస్తు వారు ఆ వచనాలు పలుకుతున్నారో చూడండి. లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరిచిన రాజ్యాన్ని స్వతంత్రించుకోనండి. హల్లెలూయా. ఇప్పుడు అప్పుడు కాదండి, పరలోకం మన కొరకు లోకం పుట్టినప్పుడే ఆయన సిద్ధపరిచి ఉంచాడట. ఆ సిద్ధపరిచిన రాజ్యంలోనికి మనం వెళ్ళటానికి ఇక్కడ మనం సిద్ధపడుతూ ఉన్నాం. రాజ్యాన్ని సిద్ధపరిచాడు ఆయన. మనము ఆత్మని సిద్ధపరచుకుంటున్నాం. మన ఆత్మని ట్రైనప్ చేసుకుంటున్నాం. ఎలా ట్రైనప్ చేసుకుంటున్నాం అంటే కింద కొన్ని విషయాలు చెప్తున్నాడు ఆయన, చూడండి.
నేను ఆకలి కొంటిని, మీరు నాకు భోజనము పెట్టితిరి, దప్పిగొంటిని, నాకు దాహమిచ్చితిరి, పరదేశినై ఉంటిని, నన్ను చేర్చుకొంటిరి, దిగంబరినై ఉంటిని, నాకు బట్టలిచ్చితిరి, రోగినై ఉంటిని, నన్ను చూడవచ్చితిరి, చెరసాలలో ఉంటిని, నా యొద్దకు వచ్చితిరని చెప్పును.
చూడండి, నేను ఆకలి కొంటిని, భోజనం పెట్టారు, దప్పిక కొంటిని, దాహం ఇచ్చారు, పరదేశినై ఉంటిని, నన్ను చేర్చుకున్నారు, దిగంబరినై ఉంటిని, నాకు బట్టలు ఇచ్చారు, రోగినై ఉంటిని, నన్ను చూడవచ్చితిరి, చెరసాలలో ఉంటిని, నా యొద్దకు వచ్చితిరని యేసుక్రీస్తు వారు చెప్తున్నారు. హల్లెలూయా. సో రండి, మీరు స్వతంత్రించుకునండి, మీ కొరకు ఎప్పుడో సిద్ధపరిచాను. భూమి పుట్టినప్పుడే, భూమి పుట్టించక ముందు నుంచే మీ కొరకు సిద్ధపరిచిన ఈ రాజ్యంలో మీరు స్వతంత్రించుకోండి అని చెప్పి కుడి చేతి వైపున ఉన్న వారిని ఎలా బ్లెస్ చేస్తున్నాడంటే ఈ విషయాలన్నీ చెప్తున్నాడు. నేను రోగినై ఉన్నాను, నేను బందీనై ఉన్నాను, నేను ఆకలి కొన్నాను, నేను దాహము కొన్నాను, నాకు శ్రమ వచ్చినప్పుడు మీరు ఆదుకున్నారు అని అన్నప్పుడు కుడి చేతి వైపున ఉన్న వారు అంటున్నారు, అయ్యా నువ్వు ఎప్పుడు ఇలాంటి పరిస్థితి ఉన్నావు అని అంటారు. సహజంగా ఆయన దేవుడై ఉన్నాడు, ఆయనకి ఎప్పుడు శ్రమలు వస్తాయి? వస్తాయండి దేవుడికి? ఆయన దేవుడు మీరెప్పుడు శ్రమలో పడ్డారు అని ఆ ప్రజలు అడిగితే, ఇలాంటి నా సహోదరులకు ఒక్కరికి సహాయం చేస్తున్నప్పుడు మీరు నాకు చేసినట్లే అని యేసయ్య పలుకుతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరుడా, ఎంత చక్కటి ఎంత ఉత్సాహకరమైనటువంటి మాటలు అక్కడ రాస్తున్నారో చూడండి. అంటే ఆకలి కొనేవారు ఉంటారు, దప్పి కొనేవారు ఉంటారు, చెరసాల్లో ఉంటారు, వ్యాధి ఉంటాడు, రోగి ఉంటాడు. వీళ్ళందరినీ కూడా మనం పరిచర్య చేసుకుంటే నాకు చేసినట్లే అని ఆయన పలుకుతున్నాడు. హల్లెలూయా. నిజం ప్రియులారా, మనము ఒక రోగిని చూసి మనందరికీ తెలుసు, మంచి సమరయుడు స్టోరీ చిన్న సండే స్కూల్.